నెల్లూరు నగరంలోని మూలపేటలో వెలిసి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానమునందు శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు చివర రోజు సాయంత్రం స్వామివారు పూర్ణాహుతి, పుష్పయాగం, ఏకాంత సేవ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఊరేగింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు విశేషంగా పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని దేవస్థానం చైర్మన్ మజ్జిగ చంద్రమౌళి రెడ్డి, సహాయ కమిషనర్ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమం జయప్రదం చేసిన సహకరించిన దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి శ్రీ వేణుగోపాలస్వామి వారి దేవస్థానం నుండి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. కార్యక్రమంలో ప్రత్యేకంగా పౌరాణిక నాటకాలు, నృత్య ప్రదర్శన భక్తులను తిలకించాయి. ఈ కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు శ్రీనివాస్ అయ్యంగార్, దేవస్థానం సిబ్బంది, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొని జయప్రదం చేశారు.
కృష్ణ పరమాత్మ నమః. శ్రీ నెల్లూరు మూలాపేటలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి ఉదయం చక్రస్నానం, విశేషంగా అభిషేకాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రము స్వామివారికి విశేషంగా ద్వాదశకాల అర్చనలు మరియు అదేవిధంగా స్వామివారికి విశేషంగా పుష్పయాగము నిర్వహించడం జరుగుతున్నది. ఆ తదుపరి మహాపూర్ణాహుతి మరియు స్వామివారికి విశేషంగా అన్ని అర్చనలు, మహానివేదనలు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ధ్వజ ఆరోహణం నిర్వహించడం జరుగుతుంది. తర్వాత స్వామివారికి ఏకాంత సేవ మరియు ఇతర పూజా కార్యక్రమాలతోటి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు విశేషంగా నిర్వహించి స్వామివారికి బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో ముగిస్తున్నాయని చెప్తాము. ఈ యొక్క సందర్భంగా మనకి దేవస్థానానికి విశేషంగా సహకరించి, డెవలప్మెంట్ సహకరించి మరియు బ్రహ్మోత్సవాలకి వెనుదండుగా ఉండి నిర్వహిస్తున్నటువంటి శ్రీ రాష్ట్ర దేవాదాయ శాఖ అమాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు అదేవిధంగా రాష్ట్ర మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ అమాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు మరియు నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు సహకరించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Thank you.
Nellore Mulapeta Shri Venugopala స్వామి వారి దేవస్థానంలో తేదీ 7/4/2025 సంవత్సరం నుండి తేదీ 17/4/2025 సంవత్సరం వరకు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకి భక్తులందరూ చాలా బాగా వచ్చి కార్యక్రమాలన్నీ జయప్రదం చేసి దిగ్విజయంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మా అన్నగారైన మా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు.
శ్రీనివాస అయ్యంగారు, అర్చకులు. జై శ్రీమన్నారాయణ. మూలపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి సన్నిధిలో వార్షిక బ్రహ్మోత్సవాలు 7వ తేదీలో ప్రారంభమయ్యి ఈరోజు 17వ తేదీతో సంపన్నం కాబోతున్నాయి. ఈ 10 రోజుల పాటు ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా మనం జరుపుకున్నాము. ఈరోజు సాయంత్రం ధ్వజ అవరోహణ కార్యక్రమం ఉంటుంది. మహాపూర్ణాహుతి, ద్వాదశ ఆరాధన ముగిసిన తర్వాత స్వామివారికి పుష్పయాగం నిర్వహించబడుతోంది. ఈ పుష్పయాగం అనంతరం స్వామివారు తిరువీధి ఉత్సవానికి వేంచేస్తారు. తిరువీధి ఉత్సవం నుంచి తిరిగి వచ్చిన తర్వాత ధ్వజ అవరోహణ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత మహాకుంభ ప్రోక్షణ కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలు సుసంపన్నమవుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు 10 రోజుల పాటు అనేక మంది భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ బ్రహ్మోత్సవాల్ని అత్యంత వైభవంగా జరగడానికి సహకరించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున స్వామి యొక్క దివ్య అనుగ్రహము లభించాలని మనసారా ప్రార్థన చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.